నవల. నవల అనే పదం ఏ భాష నుండి వచ్చింది? ఇంగ్లీష్లోని నావెల్ నుండి. నవల పదం సంస్కృతం నుండి ఏర్పడిందని భావించిన వారు కాశీభట్ట బ్రహ్మయ్య శాస్త్రి. నవాన్ విశేషాన్ లాతి గృహ్ణాతీతి నవల, కొత్త విశేషాలు గలది నవల అని నవలకు ఉత్పత్తి చెప్పింది కాశీభట్ట బ్రహ్మయ్య శాస్త్రి గారు. కన్నడ, మరాఠీ, గుజరాతీ భాషల్లో నవలను <clears throat> కాదంబరి అని పిలుస్తారు. హిందీ, బెంగాలీ భాషల్లో నవలను ఉపన్యాస్ అని పిలుస్తారు. నవలకు గల ఆంగ్ల నిర్వచనాల్లో ఒకటి novel is a pocket theatre. భారతదేశంలో ఏ భాషలో ఎప్పుడు మొదటి నవల వెలువడింది? 1856లో వంగ భాషలో పిఆర్ఈ చంద్మిత్ర గారి అలారేర్ ఘరేర్ దులాల్. తెలుగు నవల ఆవిర్భావంపై గల ప్రభావం ఏది? ఆంగ్ల సాహిత్య ప్రభావం. నవలను తెలుగులో మొదట ఏమని పిలిచారంటే వచన ప్రబంధము అని పిలిచారు. నవల అనే పదాన్ని వాడుకలోకి తెచ్చింది కాశీభట్ట బ్రహ్మయ్య శాస్త్రి గారు. మహాశ్వేత అనే వచన గ్రంథాన్ని ఎవరు రాశారంటే 1867లో కొక్కొండ వెంకటరత్నం గారు రాశారు. మహాశ్వేత తొలి తెలుగు నవల అని భావించిన వారు నిడదవోలు వెంకటరావు గారు. మహాశ్వేత తొలి తెలుగు నవలగా గుర్తించబడకపోవడానికి కారణం సమగ్రం, సమకాలీనం కాకపోవటం, సంస్కృత కాదంబరికి అనువాదం. పద్య రూపంలో ఉన్న నవలగా దేనిని చెప్పుకోవచ్చు అంటే కళాపూర్ణోదయం చెప్పుకోవచ్చు. శ్రీ రంగరాజ చరిత్రమును ఎవరు ఎప్పుడు రాశారు అంటే నరహరి గోపాలకృష్ణమ శెట్టి 1872లో. సోనాబాయి పరిణయము అనే పేరు గల నవలను రంగరాజ చరిత్రము. శ్రీ రంగరాజ చరిత్రము ఎందువల్ల తొలి తెలుగు నవలగా పరిగణించబడలేదు అంటే ఆధునిక దృక్పథం, సమకాలీనతలు లేకపోవడం, జానపద ధోరణి కావటం. తొలి తెలుగు నవలేంది ఇంతకీ అంటే రాజశేఖర చరిత్ర కందుకూరి గారు రాసినట్టు 1878లో. రాజశేఖర చరిత్రను ఎవరు ఎప్పుడు రచించారంటే కందుకూరి 1878లో. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. రాజశేఖర చరిత్ర నవలకు గల మరో పేరు వివేక చంద్రిక. రాజశేఖర చరిత్ర నవలకు ఏ ఆంగ్ల నవల ప్రేరణ అంటే గోల్డ్ స్మిత్ రాసినటువంటి వికార్ ఆఫ్ వేక్ఫీల్డ్ అనే నవల దీనికి ప్రేరణ. ఆంగ్లంలోనే అనువదించబడిన తొలి తెలుగు నవల రాజశేఖర చరిత్ర. రాజశేఖర చరిత్రకు ఆంగ్లంలో పెట్టిన పేరు ఫార్చ్యూన్స్ వీల్. రాజశేఖర చరిత్ర నవల మీద వచ్చిన విమర్శన గ్రంథం ఏది అంటే వివేక చంద్రిక విమర్శనం. వివేక చంద్రిక విమర్శనమును రాసింది కాశీభట్ట బ్రహ్మయ్య శాస్త్రి గారు. ఈ కాశీభట్ట బ్రహ్మయ్య శాస్త్రి గారి పేరు మనకి స్టార్టింగ్ నుంచి వినపడుతూనే ఉంది, చూడండి ఒకసారి.
సత్యరాజ పూర్వదేశ యాత్రలు అనేవి ఏమిటి అంటే అది కూడా ఒక నవలే. సత్యరాజ పూర్వదేశ యాత్రలు నవలను రాసింది కందుకూరి గారే. కందుకూరి సత్యరాజ పూర్వదేశ యాత్రలు ఏ ఆంగ్ల నవలకు అనుకరణ అంటే జోనాథన్ స్విఫ్ట్ రాసినటువంటి గలివర్ ట్రావెల్స్. పూర్వదేశ యాత్రలు గలివర్ ట్రావెల్స్. సత్యరాజ పూర్వదేశ యాత్రలు నవలలోని మొదటి రెండవ భాగాలను గల పేర్లు ఆడు మలయాళం, లంకా యాత్ర. తెలుగులో కుటుంబేతి వృత్తం గల తొలి స్వతంత్ర నవల ఏది అంటే సత్యవతి చరిత్రం. సత్యవతి చరిత్రం నవల రచయిత ఎవరంటే కందుకూరి. నవలా రచన ప్రోత్సాహ కోసం పోటీలు నిర్వహించిన పత్రిక చింతామణి పత్రిక. చింతామణి పత్రిక ఎప్పుడు ఎక్కడ వెలువడిందంటే 1893 రాజమండ్రి. రామచంద్ర విజయం నవల రచయిత చిలకమర్తి గారు. గణపతి పాత్ర సృష్టికర్త కూడా చిలకమర్తి గారు. తెలుగులో తొలి హాస్య నవల ఏది అంటే గణపతి చిలకమర్తి గారు రాసింది. దాసీకన్య నవలను రచించింది కూడా చిలకమర్తి గారు. చిలకమర్తి దాసీకన్యకు మూలం ఏదంటే రమేష్ చంద్రదత్ రాసినటువంటి లేక్ ఆఫ్ పామ్స్. చిలకమర్తి రచించిన పౌరాణిక నవల ఏదంటే సౌందర్య తిలకం. కర్పూర మంజరి అనే చారిత్రక నవల రచయిత ఎవరంటే చిలకమర్తి. చిలకమర్తి రచించిన మొత్తం నవలలు 14. ధర్మవతి విలాసము అనే నవల రచయిత కండవల్లి రామచంద్రుడు. సంజీవ రాయ చరిత్ర అనే నవల రచయిత తల్లాప్రగడ సూర్యనారాయణరావు. హైమావతి నవల రచయిత ఎస్ రామానుజరావు 1919. తొలి స్వతంత్ర అపరాధ పరిశోధక నవల ఏదంటే చింతా దీక్షితుల వారి చిత్రలేఖ. వెంకట పార్వతీశ్వర కవులు రచించిన చారిత్రక నవల ప్రమదావనము. హరిజనుల గురించి మాతృమందిరము అనే నవల రాసింది మాత్రం వెంకట పార్వతీశ కవులే. హేమలత నవల రచయిత చిలకమర్తి గారు. చింతామణి పత్రిక ప్రథమ బహుమతి పొందిన నవల కూడా హేమలత. రక్షాబంధనము, ఆత్మబలి నవలను రచించింది శ్రీపాదవారు. ఉన్నవ లక్ష్మీనారాయణ నవల ఏదంటే మాలపల్లి. సంఘ విజయము అనే నామాంతరం గల నవల ఏదంటే మాలపల్లి. మాలపల్లి నవలను రచించిన వారు ఉన్నవ లక్ష్మీనారాయణ. 1000 పడగల నవలను రచించింది విశ్వనాథ. 1000 పడగల నవలను సహస్రపన్ పేరుతో హిందీలో అనువదించింది పివి నరసింహారావు గారు. ఏకవీర నవలను రచించింది విశ్వనాథ్ గారు. ఇక్కడ వచ్చినటువంటి మనకి సంగం విజయం, మాలపల్లి, ఈ 1000 పడగలు, సహస్రపన్ ఇవి చాలాసార్లు ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్లు, మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఏకవీర దేనితో పోల్చబడిందంటే 4 స్తంభాల మండపం. కాల్పనికోద్యమ ప్రభావంతో వెలువడిన చారిత్రక నవల ఏదంటే ఏకవీర. చెలియలికట్ట, వీరవల్లుడు, బద్దన్న సేనాని నవలను రాసింది విశ్వనాథ వారు. మైదానం అనే సంచలనాత్మకమైన నవల రచయిత చలం. మైదానం నవల భావాలను వ్యతిరేకిస్తూ రచించబడిన నవల చెలియకట్ట. శశిరేఖ, అరుణ, దైవమిచ్చిన భార్య నవలను రచించింది చలం. స్వేచ్ఛా ప్రయాణాన్ని చాటి చెప్పిన రచయిత గుడిపాటి వెంకటాచలం.
ఆధునిక కాలంలో స్త్రీని కేంద్రంగా చేసుకొని తీసిన నవలలు తీసుకొని రాసిన నవల చలం గారే. నవలలు రాసింది ఎవరంటే చలం గారు. శశిరేఖ నవలను ఎప్పుడు ఎవరు రాశారంటే 1921లో చలం. చలం రాసిన శశిరేఖ ఉత్తమ నవల కాకపోదన్నది బడ్డపాటి గారు. చలం 1923లో రాసిన నవల దైవమిచ్చిన భార్య. దైవమిచ్చిన భార్య నవలపై ఆంగ్ల నవల, దీని పేరు కరెక్ట్గా పడలేదు ఇక్కడ మనకి, చూసుకోవాలి ఒకసారి. ప్రభావం మందలు ప్రయోగపడిందంటే వావిలాల సుబ్బారావు గారు. అమీనా పాత్రను సృష్టించింది చలం గారే. అమీనా నవలను ఎప్పుడు ఎవరికి అంకితం ఇచ్చారంటే, ఎప్పుడు ఎవరు రచించారంటే 1926లో చలం గారే రచించారు. చలం రాసిన ఏ నవల మీద చాలా గాలి దుమారం రేగిందంటే మైదానం. గుర్తుపెట్టుకోవాలి, 1927లో మైదానం. ఎందుకంటే చలం మైదానం నవల పేరును కొంతమంది ఎలా విడదీసి విపరీతార్థాలు తీశారంటే మైసదానం వా అంటే శరీరదానం, మైదా అంటే దానం, యథా ఉత్సాహం అట్లా గజిబిజి చేసి దాన్ని భ్రష్టు పట్టించారు అన్నట్టు. అమీర్ రాజేశ్వరి పాత్రలు గల చలం నవలేదంటే మైదానం. అమీనా నవలను చలం ఎవరికి అంకితం ఇచ్చారంటే అమీనాకే అంకితం ఇచ్చారు. బ్రాహ్మణీకం నవలను రాసింది చలం. చలం బ్రాహ్మణీకం నవల దేనికి అనుసరణ అంటే శరత్ బడదీది. అన్ని దుర్గుణాల్లోనూ జీవితాన్ని వాస్తవికంగా చూడగలగటం మన సాహిత్యానికి చలం ఇచ్చిన వరం అన్నది ఎవరంటే రాజమల్లు వారు. విశ్వనాథ వారి మొదటి నవల అంతరాత్మ. విశ్వనాథ్ వారి చారిత్రక నవలలు ఏకవీర, బద్దన్న సేనాని, కడిమి చెట్టు. మా బాబు ఆహా ఊహు నవలను రాసింది విశ్వనాథ్ వారే. ధర్మారావు, గిరిక, పసరిక పాత్రలు గల నవల వేయి పడగలు. పడగలేని పామెచ్చటను కనిపించదు అనే విమర్శ ఏ నవల మీద ఉందంటే వేయి పడగలు. వెర్రి పడగలు రచయిత ముక్కాకుల నాగభూషణం గారు, ముక్కామల నాగభూషణం గారు. రాజకీయ భావపూరితమైన తొలి నవల మాలపల్లి. అందుకే ఇది చాలా విమర్శలకు గురైన నవల మాలపల్లి. ఆంధ్ర వాతావరణాన్ని సమగ్రంగా చిత్రించిన బాపిరాజు నవల ఏదంటే నారాయణరావు. బౌద్ధమత ప్రభావం కనిపించే బాపిరాజు నవల అడవి శాంతిశ్రీ. ప్రముఖ శాతవాహన చక్రవర్తి విజయయాత్ర ఇతివృత్తంగా బాపిరాజు రచించిన నవల హిమబిందు. కోనంగి గోనగన్నారెడ్డి నవలను రాసింది కూడా అడివి బాపిరాజు గారే. ఆంధ్ర విశ్వవిద్యాలయం నిర్వహించిన నవలల పోటీల్లో బాపిరాజు రచించిన ఏ నవలకు బహుమతి వచ్చింది అంటే నారాయణరావు. తెలుగులో ప్రముఖ చారిత్రక నవల రచయిత ఎవరు అంటే నరసింహశాస్త్రి. చలం మైనస్ విప్లవం is equal to Munimanikyam is equal to సహృదయత అనే ఈక్వేషన్ చెప్పింది ఎవరంటే మొదలి నాగభూషణ శర్మ.
నారాయణ భట్టు, కవి సార్వభౌముడు, మల్లారెడ్డి, రుద్రమదేవి లాంటి చారిత్రక నవలను రాసింది ఎవరంటే నరసింహశాస్త్రి. చెంఘిజ్ ఖాన్ అనే విశిష్టమైన నవలను రాసింది తెన్నేటి సూరి. రెండు మహానగరాలు నవలకు మూలం ఏది? చార్లెస్ డికెన్స్ రాసినటువంటి The Tales of Two Cities. Telangana పోరాట నేపథ్యంలో వెలువడిన తొలి తెలుగు నవల మృత్యుంజయులు. మృత్యుంజయులు నవలను ఎవరు రాశారంటే బల్లిముంత శివరామకృష్ణ 1946లో. ప్రజల మనిషి, గంగు నవలలు రచించింది వట్టికోట అల్వారు స్వామి. వట్టికోట అల్వారు స్వామి అనగానే మనకు ప్రజల మనిషి గుర్తుకు రావాలి. తెలంగాణ విమోచన నేపథ్యంలో వట్టికోట అల్వారు స్వామి రచించిన నవల ప్రజల మనిషి. వట్టికోట అల్వారు స్వామి ఏ కలం పేరుతో కొన్ని రచనలు రాశారంటే ధర్మరాజు. చిల్లర దేవుళ్ళు నవల దాశరథి రంగాచార్య. చిల్లర దేవుళ్ళు దాశరథి రంగాచార్య. తెలంగాణలో 1935 ఫ్యూడల్ వ్యవస్థను చిత్రీకరించిన నవల చిల్లర దేవుళ్ళు. దేశ్ముఖ్ రామిరెడ్డి, పట్వారి వెంకట్రావు, పటేలు నిజాముద్దీన్ పాత్రలు గల నవల ఏదంటే చిల్లర దేవుళ్ళే. మోదుగు పూలు, జనపదం, మాయాజలతారు నవలల కర్త ఎవరంటే దాశరథ రంగాచార్యులు. దాశరథి రంగాచార్యులు ఈ పేరు మనం గుర్తుపెట్టుకోవాలి. అసమర్థుని జీవితయాత్ర గోపీచంద్. అసమర్థుని జీవితయాత్ర నవల నాయకుడు సీతారామారావు. పలాయనవాదం, పరాజయవాదం గల నవల అసమర్థుని జీవితయాత్ర. ఈ నవల్లోని నాయకులు ప్రతిదానికి ఎందుకు అని ప్రశ్నించుకుంటారు అంటే అసమర్థుని జీవితయాత్రలోనే. జీవయాత్ర. జీవితం ఎన్ని ఉన్నా సుఖానికి, విజయానికి వ్యక్తి మనస్తత్వమే అన్నిటికంటే ముఖ్యమని నిరూపించిన నవల అసమర్థుని జీవయాత్ర. గోపీచంద్ రెండవ నవల ఏది అంటే 1946లో రాసిన అసమర్థుని జీవయాత్ర. అసమర్థుని జీవయాత్ర ఎవరికి అంకితం ఇవ్వబడిందంటే త్రిపురనేని రామస్వామి చౌదరికి. The idiot అనే డిస్క్ విస్కీ అనే ఆంగ్ల నవలను చదివితే గుర్తుకు వచ్చే తెలుగు నవల అసమర్థుని జీవయాత్ర. గోపీచంద్ రచించిన మనోవైజ్ఞానిక నవల కూడా అసమర్థుని జీవయాత్ర. అస్తిత్వవాదం గల గోపీచంద్ నవల మెరుపులు మరకలు. అరవిందుల దర్శనం గురించి ప్రస్తావించిన గోపీచంద్ నవల పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా. గడియ పడని తలుపులు, ప్రేమోపహతులు, శిథిలాలయం నవల కర్తలు ఎవరంటే గోపీచంద్. గోపీచంద్ గారు చాలా గుర్తుంచుకోదగిన వ్యక్తి. ఈ అన్ని రచనలు ఆయన గుర్తుపెట్టుకోవాలి మనం ఖచ్చితంగా. అందులో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఈ అసమర్థుని జీవయాత్ర, అలాగే మెరుపులు మరకలు కూడా అస్తిత్వవాదం గురించి ఉంటుంది. గడియపడని తలుపులు, ప్రేమోపహతులు, శిథిలాలయం ఇవన్నీ కూడా గోపీచంద్ గారి రచనలే. బుచ్చిబాబు రచించిన మనోవైజ్ఞానిక నవల చివరకు మిగిలేది. చివరకు మిగిలేది నవలకు రచనకు మొదట పెట్టిన పేరు ఏకాంతం. దయానిధి, కోమలి, అమృతం పాత్రలున్న నవల చివరకు మిగిలేది. చివరకు మిగిలేది నవలకు ప్రతిపదికైన మనస్తత్వ శాస్త్ర సిద్ధాంతం ఏదంటే ఇడిపస్ కాంప్లెక్స్.
హామ్లెట్తో పోల్చదగిన చివరకు మిగిలేదిలోని పాత్ర ఏది అంటే దయానిధి. దయానిధి వృత్తిరీత్యా ఎవరు? వైద్యుడు. దయానిధి తన భార్య ఇందిరతో కలిసి కాపురం చేయకపోవడానికి కారణం ఆమెను తండ్రి కాపురానికి పంపకపోవడం. చివరకు మిగిలేది నవల కథ కాలమేది అంటే 1934, 1939. అస్తిత్వవాద ధోరణి గల ప్రసిద్ధమైన తెలుగు నవల ఏదంటే చివరకు మిగిలేదే. బుచ్చిబాబు నవలకు చివరకు మిగిలేది అనే పేరు పెట్టింది ఎవరు అంటే ఆచంట జానకిరామ్ వారు. చివరకు మిగిలేది నవలపై పరిశోధన గ్రంథం రాసిన వారు కాత్యాయని విద్మహే. బొబ్బిలి ముట్టడి, రాయచూరు యుద్ధము, పూర్ణానంద ఆగ్రహం అనే నవల రచించింది కేతవరపు వెంకటశాస్త్రి. విమలాదేవి ఆంధ్రరాష్ట్రము అనే నవల రచించింది భోగరాజు నారాయణమూర్తి. శేషాద్రి రమణ కవులు రచించిన చారిత్రక నవల కొండపల్లి ముట్టడి. కీలుబొమ్మలు అనే నవలను రాసింది ఎవరంటే జీవి కృష్ణారావు. సంభాషణల ద్వారా పాత్రల మనస్తత్వాన్ని చూపిన కృష్ణారావు నవల ఏదంటే పాపికొండలు. సుబ్బయ్య అనే పాత్ర గల ప్రధాన పాత్ర గల నవల అల్పజీవి. అల్పజీవి నవల రాసింది రావిశాస్త్రి గారు. ఆడ్లర్ ఆత్మన్యూనత భ్రాంతి సిద్ధాంతం ప్రతిపాదికన రావిశాస్త్రి రాసిన నవలే ఈ అల్పజీవి. అల్పజీవి రచనలో రావిశాస్త్రి ఎవరి ప్రభావం ఉందంటే జేమ్స్ జాయిస్ అండ్ శ్రీశ్రీ గారి ప్రభావం కూడా ఉందని చెప్పొచ్చు. గంగరాజు, గేదెల రాజమ్మ పాత్రలు గల రావిశాస్త్రి అసంపూర్ణ నవల రాజు మహిషి. రత్తాలు రాంబాబు, గోవురస్తున్నాయి జాగ్రత్త, సొమ్ములు సోనాయండి, సొమ్ములు పోనాయండి అనే నవల రాసింది రావిశాస్త్రి గారే. ఆత్మన్యూనత భ్రాంతి సిద్ధాంత ప్రాతిపదికపై కొమ్మూరి వేణుగోపాలరావు రచించిన నవల వ్యక్తిత్వం లేని మనిషి. హౌస్ సర్జన్ అనే ప్రసిద్ధమైన నవల కొమ్మూరి వేణుగోపాలరావు రచించారు. పెంకుటిల్లు, ఒకే రక్తం ఒకే మనుషులు, ఈ దేశంలో ఒక భాగమిది అనే నవలను రచించింది కూడా కొమ్మూరి వేణుగోపాలరావు గారే. కొడవటిగంటి రచించిన ప్రముఖ నవల చదువు. కొడవటిగంటి ఆత్మచారిత్రక నవల అని దేన్ని అంటారంటే ఈ చదువునే అంటారు. సుందరం, సీతమ్మ పాత్రలు గల కొడవటిగంటి నవల చదువు. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు పొందిన కొడవటిగంటి నవల కూడా నవల ఏదంటే తార. అనుభవం, అరుణోదయం, గడ్డు రోజులు, జీవితం, కులం లేని మనిషి అనే నవలను రచించింది కూడా కొడవటిగంటి గారు. కన్నడ, హిందీ భాషల్లోనూ అనువదించబడిన కొడవటిగంటి నవల కులం లేని మనిషి. బారిస్టర్ పార్వతీశం నవల మొక్కపాటి నరసింహశాస్త్రి. మొక్కపాటి నవలకు బారిస్టర్ పార్వతీశం అనే పేరు పెట్టింది తల్లావల. బారిస్టర్ పార్వతీశం 2-3 భాగాలు ఏ పత్రికలో వెలువడింది అంటే ఆంధ్రజ్యోతి పత్రికలో వెలువడినాయి. బారిస్టర్ పార్వతీశం ఏ ఆంగ్ల హాస్య రచయిత రచనకు అనుకరణమని విమర్శలకు గురైందంటే స్విఫ్ట్.
చలనచిత్ర రూపాన్ని పొందిన హాస్య నవల ఏదంటే బారిస్టర్ పార్వతీశం. మొక్కపాటి వారి కరుణ రసాత్మకమైన నవల ఏదంటే ఏకోదరులు. రథచక్రాలు అనే ప్రసిద్ధమైన నవల రచయిత ఎవరు అంటే మహీధర రామ్మోహన్ రావు. గాంధీ స్వాతంత్రోద్యమ కార్యకలాపాలను చిత్రించిన మహీధర నవల ఏదంటే కొల్లాయి కట్టితినేమి. రాష్ట్ర అకాడమీ అవార్డు పొందిన మహీధర నవల ఏదంటే కొల్లాయి కట్టితినేమి. ఓనమాలు, దావానలం, కత్తుల వంతెనే ఈ నవలలు ఎవరి అంటే మహీధర. దినచర్య డైరీ ద్వారా అతడు ఆమె నవలను రాసింది ఉప్పల లక్ష్మణరావు గారు. జాతీయోద్యమ కాలానికి సంబంధించిన సర్వరంగాలను వివరించిన నవల అతడు ఆమె. ఉప్పల నరసింహారావు గారి అనువాద రచనలు ఏవంటే తొలి ఉపాధ్యాయుడు, తల్లి భూదేవి. మొట్టమొదటి జాతీయోద్యమ నవల ఏదంటే అహోబలీయము. అహోబలీయం నవలను ఎప్పుడు ఎవరు రాశారు అంటే 1920లో వేలూరి శివరామశాస్త్రి గారు. గాంధీ దృక్పథంలో వెలువడిన ఓబయ్య నవల ఎవరిదంటే వేలూరి శివరామశాస్త్రి గారి. వేలూరు వారి దివ్య జీవనము నవలను మూలం ఏమిటి అంటే విక్టర్ హ్యూగో లే మిజరబుల్స్. సంసార వృక్షం నవల రచయితలు ఎవరంటే ఆర్ఎస్ సుందరం గారు. మల్లాది రామకృష్ణ శాస్త్రి రాసిన నవలలు ఏవి అంటే కృష్ణా తీరం, తేజోమూర్తులు, క్షేత్రయ్య అసంపూర్ణ నవలది క్షేత్రయ్య అనేది. విశాల నేత్రాలు నవల ఎవరిది అంటే పిలక గణపతి శాస్త్రి గారి. మీనాంబిక, ఎర్ర కలువ, కాశ్మీర పట్టమహిమ అనే నవలలు రాసింది పిలక గణపతి శాస్త్రి గారు. పాకుడు రాళ్ళు రావూరు భరద్వాజ, బాగా ఫేమస్ ఈ నవల, మనం గుర్తుపెట్టుకోవాలి. పాకుడు రాళ్ళు రావూరి భరద్వాజ. కరిమింగిన వెలకపండు, కీలుగుర్రం, మణిమందిరం మొదలైన 21 నవలను రచించింది రావూరి భరద్వాజ గారు. తెల్లదొరల దేశం నుండి వెళ్ళగొట్టాలనే దృక్పథంతో పాలుగమ్మి పద్మారావు రాసిన నవల రామరాజ్యానికి రహదారి. నల్లరేగడి రెండో అశోకుని మూన్నాళ్ల పాలన నవల ఎవరిదంటే పాలగుమ్మి పద్మరాజుది. గోర్కి మదర్ నవలను అమ్మ పేరుతో ఆంధ్రీకరించింది కొల్విడి లింగరాజు గారు. తెలుగులో తొలి అనువాద రచయితలు ఎవరంటే జీవీఎస్ దొరస్వామి గారు. బంకించంద్ర ఆనందమఠ్, కాపాల కుండల నవలలను ఆంధ్రీకరించింది జీవీఎస్ దొరస్వామి గారు. నైమిషారణ్యం అనే నవలను ఎన్ఆర్ నంది రాశారు. సినిమా రంగానికి అద్దం పట్టిన ఎన్ఆర్ నంది నవల ఏదంటే సినీ జనారణ్యం. భాస్కరభట్ల కృష్ణారావు రచించిన నవల ఏదంటే వెల్లువలో పూచిక పుల్లలు. వృద్ధాప్యం, గృహప్రవేశం, తిరుమాళిగ నవలలు ఎవరివి అంటే మునిమాణిక్యం గారివి. దగాపడిన తమ్ముడు, పుణ్యభూమి నవలలు రాసింది బలివాడ కాంతారావు. ఇల్లు కట్టి చూడు, చంద్రునికో నూలు పోగు, నవలలు ఎవరు అంటే పురాణం గారి. అపస్వరాలు, మంచి చెడు నవలలు రాసింది శారదా కలం పేరుతో నటరాజన్. రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందిన నవల మైనా. మైనా అనే ప్రసిద్ధ నవల రాసింది శిలా వీర్రాజు. అంపశయ్య చీకటి రోజులు నవలను రాసింది నవీన్. అంపశయ్య నవీన్. వినుకొండ నాగరాజు రాసిన మనోవైజ్ఞానిక నవల ఏదంటే ఊబిలో దున్న. వెన్నెల కాటేసింది పిడికెడు ఆకాశం నవలను రాసింది ఎవరంటే గొల్లపూడి. హిమజ్వాల అనుక్షణికం నవలలు రాసింది వడ్డెర చండీదాస్. తెలంగాణ మాండలికంలో పోరంకి దక్షిణామూర్తి రాసిన నవల ముత్యాల పందిరి. జనతా ఎక్స్ప్రెస్, ఇద్దరమ్మాయిలు ముగ్గురబ్బాయిలు ఎవరి నవలంటే ముళ్ళపూడి గారిది. గందరగోళం అనే ప్రసిద్ధమైన నవల రచయిత ఎవరు అంటే కలువకొలను సదానందం గారు. కొమరం భీము నవల రచయిత సాహు రాజయ్య. కొలిమంటుకుంది ఊరు అనే నవల ఎవరిదంటే అల్లం రాజయ్య. ఇన్క్రెడిబుల్ గార్డెన్, శ్మశానం దున్నేరు నవల ఎవరిదంటే డాక్టర్ కేశవరెడ్డి. ఆంగ్లంలోకి ఇతర భారతీయ భాషల్లోకి అనువదించబడే ప్రసిద్ధమైన కేశవరెడ్డి నవల ఏదంటే అతడు అడవిని జయించాడు. చాలాసార్లు ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్, అతడు అడవిని జయించాడు, జనతా ఎక్స్ప్రెస్, కొమరం భీం, కొలిమంటుకుంది ఊరు అల్లం రాజయ్యది. ఇవి చాలాసార్లు అడిగిన క్వశ్చన్లు. మూగవాని పిల్లన గ్రోవి, ఇది కూడా చివరి గడి గుడిసి, రాముడుండాడు భుజ రాజీ ఉండాది, సిటీ బ్యూటిఫుల్ అనే నవలలో కేశవరెడ్డి. కేశవరెడ్డి నవలపై పరిశోధన గ్రంథాన్ని రాసింది డాక్టర్ వి ఆంజనేయులు నాయుడు. ప్రస్థానం నవల రచయిత ఎవరంటే చెరబండరాజు. వేలాడిన మందారం జ్వాలాముఖి, బ్రతుకుపోరు బిఎస్ రాములు, కేతు విశ్వనాథరెడ్డి వేర్లు బోధి, ఇనుప చక్రాలు మరణశాసనం ఎర్రంశెట్టి సాయి, రేపటి కొడుకు చంటబ్బాయి, యమపాశం నవలలు ఎవరివి అంటే మల్లాది వెంకట కృష్ణమూర్తి. కాకీవనం, గోపాత్రుడు నవలను రాసింది ఎవరంటే కేఎస్వై పతంజలి. గిరిజన జీవిత చిత్రీకరణతో వసంతరాయ్ దేశ్ పాండే రాసిన నవల అడవి. The roots అనే అలెక్స్ హేల్ నవలను ఎవరు ఏ పేరుతో ఆంధ్రీకరించారంటే ఏడు తరాలు పేరుతో సహవాసి. అనుభవ మంటపం, ఆవాహన, తంజావూర్ విజయం మొదలైన నవలను రచించింది ముదిగొండ శివప్రసాద్. సాహిత్య అకాడమీ అవార్డు పొందిన చివుకుల పురుషోత్తం నవల ఏది అంటే ఏది పాపం. నండూరి పార్థసారథి నవలలు ఏవి అంటే కార్జాన వ్యాఖ్యానం, రాంబాబు డైరీ, అయోమయ రాజ్యం. ఋషి, ఆనందో బ్రహ్మ, తులసీదళం నవలలు ఎండమూరి గారివి. మీకు గుర్తుపట్టచ్చు, తులసీదళం ఎండమూరి, ఆనందో బ్రహ్మ, ఋషి. అంటరాని వసంతం నవల రచయిత కళ్యాణ్ రావు. లభ్యమైన రచయిత్రుల నవలల్లో తొలి నవల ఏది అంటే దానిని ఎప్పుడు ఎవరు రాశారంటే సుదక్షిణ చరిత్రము 1906లో జయంతి సూరమ్మ. కళావతి చరిత్ర అనే నవలను ఎప్పుడు ఎవరు రాశారంటే 1914లో మల్లవరపు సుబ్బయ్య గారు రాశారు. శోభావతి అనే తొలి సాంఘిక నవల 1924లో ఏపి పిట్టారమ్మ. వసుమతి అనే సాంఘిక నవలను రాసిన వారు కనపర్తి వరలక్ష్మి గారు. కనపర్తి వరలక్ష్మి గారు అనగానే మనకు గుర్తు రావాల్సింది శారదా లేఖలు. శారదా లేఖలు కనపర్తి వరలక్ష్మి. వరలక్ష్మమ్మకు తెలుగు సాహిత్యంలో ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించి పెట్టిన రచన శారదా లేఖలు. శారదా లేఖలు మొదటి సంపుటంలో లేఖలు ఎన్ని ఉన్నాయంటే 20 లేఖలు ఉన్నాయి. రెండవ సంపుటంలో 11 లేఖలు ఉన్నాయి. శారదా లేఖలు మొదట ఎందులో ప్రచురించబడ్డారు అంటే గృహలక్ష్మి. శారద తన లేఖలను ఎవరికి రాసిందంటే కల్పలతకు. ఇది కూడా అడుగుతారు క్వశ్చన్. 3 శతాబ్దములు ఆంధ్ర జీవిత రేఖలు ఈ లేఖలందు కానబడుచున్నవి అని శారదా లేఖల గురించి అన్నది ఎవరంటే శివశంకర శాస్త్రి గారు. పొగిడిండు అన్నట్టు. గృహలక్ష్మి పత్రిక వారి స్వర్ణ కంకణం అందుకున్న తొలి రచయిత్రి ఎవరంటే కనపర్తి వరలక్ష్మమ్మ. అరవింద అనే నవలను రాసిన రచయిత్రి ఎవరు అంటే 1935లో రాశారు చిలకలపాటి సీతాలక్ష్మి. బలిపీఠం నవల రంగనాయకమ్మ. జానకి విముక్తి, స్వీట్ హోమ్, పేకమేడలు ఇవి కూడా రంగనాయకమ్మ గారే రాశారు. ప్రభుత్వం నిషేధించిన వాసిరెడ్డి సీతాదేవి నవల మరీచిక. ఉరిత్రాడు, మట్టి మనుషులు నవలలను రాసింది వాసిరెడ్డి సీతాదేవి. కాలాతీత వ్యక్తులు చాలాసార్లు అడిగారు. కాలాతీత వ్యక్తులు శ్రీదేవి. మ్యాచింగ్లో ఇస్తారు ఇవి. ఒక పక్క ఈ నవలలు ఇస్తారు, ఇంకో పక్క వీళ్ళ పేర్లు ఇస్తారు. ముఖ్యంగా ఈ స్త్రీ రచయితల పేర్లు అడుగుతారు, రచయిత్రుల పేర్లు అడుగుతుంటారు, గుర్తుపెట్టుకోవాలి మనం. పుణ్యభూమి కళ్ళు తెరు బీనాదేవి. యుగసంధి, తంజావూరు పతనం అనే నవల ఎవరిది అంటే మల్లాది వసుంధర. మోహనవంశీ చరిత్ర శేషులం నవలను రాసింది లత. వలస జీవితాన్ని చిత్రించిన రేగడి విత్తులు నవల రచయిత్రి ఎవరంటే చంద్రలత. తెలుగు విశ్వవిద్యాలయం బహుమతి పొందిన కె రామలక్ష్మి నవల ఏదంటే నన్ను వెళ్ళిపోనీయరా. నన్ను వెళ్ళిపోనీయరా తెలుగు విశ్వవిద్యాలయం బహుమతి పొందిందంట కె రామలక్ష్మి గారు రాసిన నవల. జీవన తరంగాలు, మీనా, సెక్రటరీ, విజేత నవలలు ఎవరి అంటే యద్దనపూడి. చక్రవాకం, చక్రభ్రమణం, ప్రేమ్ నగర్ నవలను రాసిన వారు కోడూరి కౌశల్యాదేవి గారు. స్వేచ్ఛ నవలలోని ప్రధాన వాదం ఏదంటే స్త్రీవాదం. స్వేచ్ఛ నవల రచయిత ఎవరంటే ఇంకెవరు, the great Olga. మానవ సహజ ఆకాశంలో సగం నవలను రాసింది ఓల్గా.
ఓల్గా అసలు పేరేంటో కామెంట్లో చెప్పండి. రెడ్డమ్మ గుండు నవల రచయిత్రెవరు? Are Vasundhara Devi. Ahalya అనే స్త్రీవాద నవలను రాసిందెవరు? కుప్పిలి పద్మ. త్రేతాగ్ని నవల రచయిత్రెవరు? Adavi Suryakumari. An epic of democracy అని ఏ ప్రక్రియకు పేరు? నవల. ఆంధ్ర నవల పరిణామము అనే పరిశోధన గ్రంథకర్త ఎవరు? బివి కుటుంబరావు. తెలుగు నవల వికాసము అనే గ్రంథం ఎవరిది అంటే మొదలి నాగభూషణ శర్మ. తెలుగు నవల సాహిత్య వికాసము అనే గ్రంథం ఎవరిదంటే పల్లాభట్ల వెంకటేశ్వర్లు. నవలా శిల్పం అనే గ్రంథాన్ని రాసింది వల్లంపాటి వెంకట సుబ్బయ్య. ఇవి నవల మీద అడిగే మ్యాక్సిమం ఈ క్వశ్చన్ నుంచే మనకు రావచ్చు. అడగటానికి అవకాశం ఉన్న ప్రశ్నలన్నింటినీ కూడా మనం చర్చించడం జరిగింది నవల మీద. రేపు ఇంకొక ప్రక్రియ గురించి మాట్లాడుకుందాం.